దుబ్బాక ప్రాథమిక వ్యవసాయ సంఘంలో గత సంవత్సరం దాదాపుగా కోటి రూపాయల అవినీతి జరిగిందని, ఇప్పటివరకు బాధ్యులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ విమర్శించారు. సొసైటీలో అవినీతి జరిగింది వాస్తవమని సొసైటీకి సంబంధించిన అధికారులు నివేదిక ఇచ్చినప్పటికీ అవినీతి చేసిన సొమ్మును రికవరీ చేయకపోవడం శోచనీయమన్నారు. సొసైటీకి సంబంధించిన డైరెక్టర్లంతా కలిసి చైర్మన్ పైన అవిశ్వాసానికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించి అవినీతికి పాల్పడిన వారిని శిక్షించాలని, చిత్తశుద్ధి ఉంటే వారిపై చర్యలకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
దుబ్బాక కోఆపరేటివ్ సొసైటీలో గత 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కోటి రూపాయల అవినీతి గురించి అనేక సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి అధికారిని సస్పెండ్ చేసినప్పటికి కూడా స్థానికంగా ఉన్నటువంటి చైర్మన్ పైన ఎలాంటి చర్యలు తీసుకపోగా ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారికి వారు చేసినటువంటి అవినీతి దాదాపు ఆ చైర్మన్ 32 లక్షలు, అట్లాగే సంబంధిత అధికారి 40 లక్షలు, మొత్తం 72 లక్షల అవినీతి జరిగింది. ఈ సొమ్మును మొత్తం రికవరీ చేయాలి మీరు ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు జరిగినటువంటి అవినీతి పట్ల చిత్తశుద్ధితోటి దాని మీద చర్యలు తీసుకునే విధంగా చర్యలకు ఆదేశించాలి. అట్లాగే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కూడా దీని మీద స్పందించి ఏదైతే కోఆపరేటివ్ సొసైటీలో జరిగినటువంటి అవినీతి డబ్బును వెలికితీసి ఈరోజు అవినీతి పరులను జైలుకు పంపే విధంగా చర్యలు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.